ఓం శ్రీ ఆంజనేయ స్వామి విరాట్ దేవతాభ్యో నమో నమః. ఓం హిరణ్యపాత్రం భవో ఓం నందరాజపరవ్యోసాని ఏకదా బ్రహ్మణ వరదే ఏకదేవానాయ తేజో దదాసద్యో జాత ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. మనోజవం వార్తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోగం శ్రీరామదూతం శిరసా నమామి. పురపవనసుత హనుమానికి. ఆంజనేయాయ నమః. దీక్ష వారండి, దీక్ష వారు. యాత్రా పరిపూర్ణతా సిద్ధార్థం సకల దుర్దోష పీఠా పరిహార ద్వారా మూల విరాట్ దేవతాంజనేయ స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధార్థం యజమానస్య మనోవాంఛ పరిపూర్ణతా సిద్ధిరస్తు. ఆంజనేయాయ నమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం శ్రీ ఆంజనేయాయ నమః. ఓం
జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. बोलो पवन सुत हनुमान की, बोलो पवन सुत हनुमान की జై శ్రీరామ్, జై హనుమాన్,
నమః. శుభం కరోతి కళ్యాణం. ఓ దృష్టి పోయింది అశోకు, అశోక్ సార్ దృష్టి పోయింది పో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అదే మరి అతను కక్కుల పిల్లలు నాకు ఇంత మంచి ప్రోగ్రాం పెట్టుకొని మంచిగా ఒక రెండు రోజుల ముందు చెప్పాలి.
వీడియో ఫోటో
ప్రోగ్రాం పెడితే అందరు వాడకట్ట పెడితే మంచిగా ఫస్ట్ క్లాస్ స్వాగతం పడినట్టయితే నా ఇది ఉండేది.
అటు తిరగకుర్రి సామి, అయ్యో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్.
జై శ్రీరామ్,
పవనసుత వీర హనుమానికి, పవనసుత వీర హనుమానికి, సీతారామచంద్ర భగవానికి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామం భజే రామం భజే, రాముడు వస్తున్నాడు రామం భజే, రాముడు వస్తున్నాడు రామం భజే, రామం భజే రామం భజే, రాముడు వస్తున్నాడు రామం భజే, రామం భజే రామం భజే, రాముడు వస్తున్నాడు రామం భజే. ఊరు ఊరు నా వస్తున్నాడు రామం భజే, మన ఊరు వస్తున్నాడు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామం భజే రామం భజే, మన రాముడు వస్తున్నాడు రామం భజే. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
వెనుకకు అన్న, వెనుకకు ఇట్లా దింపు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. బోలో పవనసుత హనుమాన్ కి, బోలో పవనసుత హనుమాన్ కి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్. రామం భజే రామం భజే, మన రాముడు వస్తున్నాడు రామం భజే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం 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 శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
జై శ్రీరామ్.
జయ హనుమ. జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ.
జై శ్రీరామ్. ఈరోజు జగిత్యాల నుండి మన భద్రాచలం వరకు పాదయాత్రగా హనుమాన్ దీక్ష తీసుకున్నటువంటి స్వాములు ఇక్కడి నుంచి వెళ్ళి ఆ అయోధ్యలో రామ మందిర నిర్మాణం అయినందుగాను ఈరోజు కంకణబద్దులై వాళ్ళు ఇక్కడి నుండి భద్రాచలం వరకు పాదయాత్రన వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా మన KONDAGATTU ప్రాంతంలో ఉన్నటువంటి మన స్వాములందరూ కూడా చాలా నిబద్ధతతోటి వాళ్ళందరూ కూడా ఒక శక్తిని సమకూర్చుకొని ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆనందంగా, శక్తివంతంగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళు ఇక్కడి నుండి భద్రాచలంకి పాదయాత్రగా వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళందరూ వాళ్ళకు కూడా, వాళ్ళ కుటుంబానికి కూడా వాళ్ళకు చాలా బాగా మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళ ఈ యాత్ర చాలా ఆనందమయంగా, సంతోషమయంగా, ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి జై! శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ మందిరం కట్టినందువల్ల మేము అందరం అనుకొని సంకల్పం చేసుకొని ఈరోజు భద్రాచలం పాదయాత్రకు బయలుదేరుతున్నాము. ఇలాగే మళ్ళీ వచ్చే సంవత్సరం మాలాగే ఇంకా ప్రతి ఒక్కరు కూడా రావాలని, పాద పాదయాత్ర చేయాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.